నాగిరెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు చివరి రోజు కావడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఇప్పుడు ఐదు గంటలకు ప్రచార సమయం ముగుస్తున్న సందర్భంగా మేము ప్రచారం చేస్తున్న సమయంలో గత వారం రోజుల నుండి గల్లీ గల్లీకి, వీధి వీధిన, పక్క మా ఆమ్లెట్ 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 విలేజ్ అయినటువంటి ఏం బావి నుండి గల్లీలో కూడా ప్రజల నుంచి భారీ స్పందన రావడం జరిగింది. మేము కూడా గతంలో సర్పంచ్గా మా మిస్సెస్ ఉండడం జరిగింది. గత సర్ ఫైవ్ ఇయర్స్ కాలంలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అభి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సుమారు ఫైవ్ ఇయర్స్లో కోటి డెబ్బై లక్షల నిధులు తీసుకొని వచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేకుండా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకుండా ప్రతి కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. ఇంటింటికి చెత్త సేకరణ నాగిరెడ్డిపల్లి గ్రామంలో చేసుకోవడానికి ఇప్పుడు పని మిగిలిందంటే ఏం ఎన్నో ఒక గల్లీ, రెండు మూడు గల్లీలు తప్ప ఇక మిగిలిన చేయడానికి వర్కే లేదండి. అభివృద్ధిలో భాగంగా ఎంతో అభివృద్ధి చేసినందుకు భారీ స్పందన, జనాల నుంచి భారీ స్పందన ఉండడం వల్ల అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏంటంటే ఎంతసేపు మాటల గారడి, చేసేది ఏముండదు. మాటలనే ఒకసారి అబద్ధాన్ని కూడా పదిసార్లు చెప్పి నిజం చేయాలనే ఉద్దేశమే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి చేసింది ఏముందండి? ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, సర్పంచ్ల పదవి కాలం అయిపోయి రెండు సంవత్సరాల కాలంలో ఏమి అభివృద్ధి చేశారు గ్రామాల? ఈ నాగిరెడ్డిపల్లి గ్రామం కాదు, ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఏమి అభివృద్ధి చేశారు వాళ్ళ ఎమ్మెల్యేలను అడిగితేనే తెలుస్తుంది. వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారండి వాళ్ళ ముఖ్యమంత్రి గారికి, విలేజ్లోకి వెళ్ళలేకపోతున్నాం, తలదించుకొని పోతున్నాం, ప్రజలకు మేము ముఖం చూపించుకోలేకపోతున్నాం, మనం చేసిన హామీలను ఆరు గ్యారంటీల హామీలు అనే ఒక గ్యారంటీ కార్డు విడుదల చేసి ఇప్పుడు వాటికి జనాలలోకి వెళ్తే ఏం ముఖం పెట్టి చూపించాలి అని ముఖ్యమంత్రి గారిని అడుగు అడుగుతారు, మంత్రులను అడుగుతారు. వాళ్ళకు ముఖం లేక ఊళ్ళలోకి రావడమే లేదు ఎమ్మెల్యేలు గారు. ఇప్పుడు ఇన్ని రెండు సంవత్సరాల కాలంలో ఇంతకుముందు మా గతంలో ఉన్న పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎప్పుడు లేస్తే ఊళ్ళలో ఆరున్నర ఏడు గంటలకి కార్యకర్తలకు జనాల కంటే ముందు ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు వచ్చి ఊళ్ళలో ఉండేటోడు. ఈ పైళ్ల శేఖర్ రెడ్డికి ఏం పని లేదు, కార్య మా లీడర్లు అనుకునేటోళ్ళు ఇంత పొద్దున్న లేస్తే ఊర్లలోకి ఎందుకు నాయన వద్దంటే వారానికో రోజు, పది రోజులకో ఏదో ప్రోగ్రామ్ ఏదో ప్రోగ్రామ్ చేసి మొత్తం జనాలలోనే ఉండేటోళ్ళు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే మాటలు చెప్పి హామీలని ఆరు ఆరు హామీలని ఒక్క హామీ కూడా లేదు. ఎలక్షన్లో భాగంగా ఏం చెప్పారండి ఆ రోజులలో వచ్చి ఇవాళ తీసుకుంటే రెండు వేల పెన్షన్ వస్తుంది అక్క, వచ్చే నెల తీసుకుంటే నాలుగు వేల పెన్షన్ వస్తుంది అన్నారు. నాలుగు వేలు కాదుగా ఉన్న రెండు వేలు ఎగనాం పెట్టక పరిస్థితికి వచ్చింది. ఇప్పుడున్న రెండు సంవత్సరాల కాలంలో రెండు నెలల్లో సుమారుగా ఎగనాం పెట్టారండి పెన్షన్లోనే. ఇప్పుడు ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఎక్కడండి ఇరవై ఐదు వందలు కాదు కదా, రెండు రూపాయలు దిక్కులేదు. ప్రతి మహిళలకు ఏమైనా స్కూటీ ఇస్తామన్నారు, ఆ స్కూటీలు ఎక్కడ పోయినాయి? రుణమాఫీ ఇప్పుడు రుణాలు తెచ్చుకోండి, వచ్చే నెల మీరు వచ్చినాక మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేస్తున్నారు రెండు లక్షల వరకు అన్నారు. పరిగెత్తండి అంటే ఉన్న పనులను నిష్పెట్టి రైతులందరూ బ్యాంకుల చుట్టూ తిరిగారు. అవన్నీ రుణమాఫీ దిక్కులేదు. ఏమున్నా మాటల గారడిని అబద్ధాలు చెప్పడం తప్ప ఇంకోటి చేయడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితులు లేరు. ఆల్రెడీ మొదటి విడతలోనే తెలిసిపోయింది వాళ్ళకు. మొన్న మొదటి విడతలు జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలోనే ఎన్ని ఎంత పర్సెంటేజ్ ఉంది, ఏ గ్రామాలలో మామూలుగా ఉంటుంది, ఏ గవర్నమెంట్ రూల్లో ఉంటే ఆ గవర్నమెంట్కి వచ్చే ఆస్కారం ఎక్కువ గ్రామ పంచాయతీలు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూడండి, విరుద్ధంగా గ్రామ పంచాయతీలు ఎక్కువ శాతం బీఆర్ఎస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ గవర్నమెంట్కి బీఆర్ఎస్ ప్రభు పాలనలో ఉన్న సర్పంచ్లకు గెలవడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంది? వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద జనాలకు నమ్మకం లేదు. ఇప్పుడు ఎంతసేపు ఉన్న మాటల గారడీలు, మాటలతోటి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏదో రకంగా మేము పైన ఉంటే చేస్తాం, కింద ఉంటే చేస్తాం, ఉన్న రెండు సంవత్సరాలు చేసింది ఏం లేదు, ఎంతసేపు టైం పాస్ చేయడం, అది చేస్తాం ఇది చేస్తాం అని మాటలు చెప్పడమే తప్ప వాళ్ళు చేయడానికి ఏమీ లేదు. గతంలో వాళ్ళకు ముఖం చూపించుకోలేకుండా ఉండలేరు. ఎప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఇప్పుడు అబద్ధాలు చెప్పడమే తప్ప అబద్ధాలనే నమ్మేయాలని చూస్తున్నారు. పైన అదే లీడర్లు అంతే ఉన్నారు, కింద ఉన్న వాళ్ళు అంతే ఉన్నారు. అదే అనవాయితీ కదా వాళ్ళకున్న అనవాయితీ. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే స్కామ్లు, నిండా స్కామ్లు చేయడం తప్ప ఇంకేం లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు ఆనందంగా ఉన్నారంటే ఎంత ఆనందంగా ఉన్నారో ప్రతి రైతుని అడగండి తెలుస్తుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం లేని ముందుకే ఉన్నారు, కరెంటు రాదు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకేం చెప్పారంటే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. ఈ రోజులలో ఏముందండి, కరెంటు ఎప్పుడు పోతుందా అని చూడాల్సిన టైం లెక్కించాల్సింది, పోయే టైం లెక్కియాలి కానీ ఉండే టైం కాదు మనం లెక్కించేది. ఎన్ని నిమిషాలు పోతుందో ఆ టైం చూడాల్సిన పరిస్థితి. ఇవాళ రైతులు ఎంత ఆనందంగా ఉన్నారండి. వాళ్ళ ఐకేపీ సెంటర్, ఊరూరు ఐకేపీ సెంటర్లు పెట్టి రైతుల అకౌంట్లోనే డైరెక్ట్గా నిధులు రావడం, వాళ్ళ పేమెంట్లు ఇవాళ ప్రతి రైతు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ప్రతి రైతు ఖాతాలో మినిమం రెండు మూడు లక్షల డబ్బులు ఉన్నాయి ఈ రోజులలో. గతంలో రైతు పెట్టుబడి సాయంగా కావాలంటే అప్పుల కోసం ఏ ఎవరు రుణాలు ఇస్తారా, వాళ్ళ నాలుగు రూపాయల వడ్డీ కోసం, రెండు రూపాయల వడ్డీ కోసం ఆ వడ్డీ వడ్డీలకు సరిపోయేది, వాళ్ళు సంపాదించేది అప్పులకు సరిపోయేది. ఎన్ని అంతకుముందుకు గతంలో ఎన్ని ఆత్మహత్యలు ఉండేది. కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినాక ఎంత ఎన్ని ఆత్మహత్యలు తగ్గినాయి. ఈ రోజుల్లో రైతుల మనకు జీడిపి ఎంత ఎంత పెరిగింది, ప్రతి రైతు ఏ ఏ రకంగా డెవలప్మెంట్ ఉందో వీధి వీధిన ఏ ఏ రైతుని అడిగినా తెలుస్తుందండి. ఎంతసేపు వాళ్ళు మాటలు చెప్పడం తప్ప ఇంకోటి చేసేది లేదు. ఏ రకంగా కూడా మేము మళ్ళీ భారీ మెజార్టీతోటి మా గ్రామ ప్రజలు కత్తెర గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతోటి గెలిపించబోతున్నాం.